ఓకే, నమస్తే అండి. ఇక నిన్న ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, సో కొండా సురేఖ గారు మనందరికీ తెలిసిందే, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. సో అసలు ఉన్నతమైన స్థానంలో ఉండి ఆమె చేసిన కామెంట్స్ వినటానికే విరక్తి పుడుతున్నాయి. ఎట్లా అంటే, సో ఒక పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారి తనయుడైనటువంటి నాగార్జున గారి కోడల పైన, అంటే మాజీ కోడలు అయినప్పటికీ కూడా ఇలాంటి విమర్శలు చేయించే వీళ్ళ రాజకీయ లబ్ధి కోసమే ఇదంతా చేసినట్టుగా అయితే ఆడియన్స్కి అయితే కనిపిస్తుంది. ఎట్లా అంటే, సో ఇప్పుడు కొండా సురేఖ గారు వచ్చేసి ఆల్రెడీ మంత్రి పదవిలో ఉన్నారు, కాంగ్రెస్లో మంత్రి పదవిలో ఉన్నట్లుగా మనకు తెలుసు. అట్లానే కేటీఆర్ గారిని ఏదో ఒక విధిగా ఏదో ఒక దాంట్లో ఇరికించాలి అనే ఉద్దేశంతో ఏం చేశారంటే, ఇక ఏదైతే నిన్న ప్రెస్ మీట్తో మాట్లాడుతూ కొండా సురేఖ గారు ఏమన్నారంటే, సో కేటీఆర్ గారు వల్లనే నాగ చైతన్య సమంత విడిపోయారు, సో కేటీఆర్ వల్లనే విడిపోయారు, కేటీఆర్ గారి వలన తెలుగు ఇండస్ట్రీలో అమ్మాయిలు ఎవ్వరు ఉండట్లేదు, బయటికి వెళ్ళిపోతున్నారు, అలానే కేటీఆర్ వల్లనే డ్రగ్స్ కూడా తీసుకుంటున్నారు అన్నట్లుగా విమర్శలు చేశారనమాట. అసలు వినటానికి ఎంత దారుణంగా ఉందంటే, ఎంత అనుచితంగా వ్యాఖ్యలు చేశారంటే, సో ఎట్లా అంటే కేటీఆర్ గారంట సమంత గారిని గదిలోకి రమ్మంటే నాగ చైతన్య గారు నాగార్జున గారు ఇద్దరు కలిసి సమంతను ఒప్పించే దాంట్లో సమంత ఒప్పుకోకపోవడం వల్ల సమంతాని అక్కినేని ఫ్యామిలీ నుంచి బయటకు పంపించడానికి డివోర్స్ కూడా ఇప్పించారంట. సో ఆ విధంగా మాట్లాడారనమాట, గదిలోకి రమ్మంటే సమంతాని పంపించలేదన్నట్లుగా. సో వినటానికి ఎంత విరక్తిగా, అసలు నాకు చెప్పడానికే చాలా మనసు ఒప్పట్లేదు అనమాట. ఎందుకంటే అసలు కోడల్ని అసలు ఎలా అనబుద్ధి అయిందో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉండరా? సో అసలు ఏమే ఫోటోని పెట్టుకొని అనటానికి మనకి ఇది లేదనుకోండి. ఎందుకంటే సో ఇక ప్రస్తుతం దీని మీద అయితే మన టాలీవుడ్లో రచ్చరచ్చగానే మారింది. సో అందరూ స్టార్ హీరోలు, చిన్న ఆర్టిస్టులు ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతున్నారు అనమాట ఈ ఇష్యూ మీద. ఎందుకంటే అసలు ఎవరైనా కానీ డబ్బుల కోసం ఒక అమ్మాయిని రూమ్లోకి పంపించడం, అది కూడా ఒక ఉన్నతమైన కుటుంబానికి సంబంధించిన ఫ్యామిలీ. సో అసలు ఇక అక్కినేని ఫ్యామిలీకి సంబంధించి చాలామంది రియాక్ట్ అయ్యారు అండ్ చాలామంది పోస్టుల మీద పోస్టులు పెడుతూనే ఉన్నారు. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితం ఈరోజు మనం చూసుకుంటే క్షమాపణలు చెప్పారనమాట మంత్రి గారు. మరి అంత ఉన్నతమైన స్థానంలో ఉండి ఒక హీరోయిన్ పైన, సాటి మహిళ పైన ఇట్లా కామెంట్ చేయడం అనేది నిజంగా ప్రతి ఒక్కరైతే గట్టిగానే ఖండిస్తున్నారు. సో చూడాలి ఇక దీనిపైన అయితే అమలా గారు కూడా చాలా సీరియస్గా ట్వీట్ చేశారు. అంతేకాదు సోనియా గాంధీ గారిని కూడా రిక్వెస్ట్గా ట్వీట్ చేశారనమాట. సో మీ పార్టీ తరపు నుండి ప్రజలకి మంచి, సో అదంతా ఇంకా టాపిక్ డైవర్ట్ అవుతుంది. సో అసలుకైతే ఇట్లా జరిగిందనమాట. ఇది అసలు ఎంత దుమ్ము దుమారం రేపిందంటే ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో. సో కేటీఆర్ గారిని ఇరికించడానికి చేసిన అనుచిత వ్యాఖ్యలకి వీళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి యాడ్ చేసినట్లు చేశారనమాట. సో ఆల్రెడీ ఇంకా క్షమాపణలు అయితే చెప్పేశారు.
దీనికి సమంత నాగ చైతన్య కూడా రియాక్ట్ అయ్యారనమాట. ఎట్లా అంటే అసలు నాగ చైతన్య అయితే వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయ్యి అదే మ్యారేజ్ అయిన తర్వాత డివోర్స్ అయిపోయిన తర్వాత అసలు నాగ చైతన్య ఎక్కడ డివోర్స్కి సంబంధించి అసలుకి ఏం మాట్లాడలేదన్నమాట. చాలా రోజుల తర్వాత ఈ ట్వీట్ పైన రెస్పాండ్ అవటం అయితే జరిగింది నాగ చైతన్య కూడా. సో ఎట్లా అంటే తనకి ఎంత బాధ కలుగుంటే దీనికి రెస్పాండ్ అయి ఉంటాడంటే చాలా రూమర్స్ వచ్చినా కానీ పట్టించుకోలేదు సోషల్ మీడియాలో. బట్ ఇప్పుడు మంత్రి ఏకంగా ఈవిడే వచ్చి చెప్పడం వల్ల సో ఆయన రియాక్ట్ అయ్యారనమాట. అంతేకాదు సమంత కూడా దీనికి రియాక్ట్ అయ్యి చాలా కూల్గా వీళ్ళని నిజంగా పొగడొచ్చు. ఎందుకంటే ఇంకొకరు ఇంకొకరు అయితే ఆ కేసులు ధర్నాలు అట్లా బయటకు వచ్చేసేవాళ్ళు, కానీ వీళ్ళు మాత్రం చాలా కూల్గా రెస్పాండ్ అయ్యారు అక్కినేని ఫ్యామిలీ. సో చూడాలి ఇంకా ఎట్లుండిద్దో ఈ రోజుతోటి మరి అంతా క్లోజ్ అయిపోతుందో, తర్వాత చూడాలి ఏం జరుగుతుందో.